అట్లా అట్లా తిప్పుకొని ఇటురా. ఓర్ని ఓ బా ఓ బా బా గట్ల ఓర్ని అవ్వ ఓరు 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 ఓలే ఇతను డ్యాన్స్ ఎక్కువ వేస్తాడు పెద్ద మనిషి. ఏమో చేయాలని ఉన్నారు మొత్తాన్ని మమ్మల్ని. రా ముందు రా.
ఒక ముందు రాండి, ఒక ముందు రాండి.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva channel. ఈ రోజు అయితే మనము కర్నూలు జిల్లా ఆదోని మండలం ఆదోని తాలూకాలో ప్రతి శుక్రవారం జరిగేటువంటి రైతువారి ఎద్దుల మార్కెట్కి రావడం జరిగింది. ఈ రోజున మరి ఈ పలవరుస దూడలు మరి ధర ఎంత వెళ్ళేదంటే మీరు చూస్తే మీరే ఏ విధంగా రేటు పోయిందని తెలుసుకుంటారు. ఇంకా ఆలస్యం ముందుకు వీడియోలోకి వెళ్దాం. ఏం పేరు మీ పేరు?
నారాజు.
నాగరాజ్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆస్పరి.
ఆస్పరి నుంచి వచ్చారా? తీసుకున్నారా ఎద్దుల్ని?
తీసుకున్నాను.
ఆ ఎద్దులా దూడలు ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయండి?
దుళ్ళు నాలుగు వాళ్ళు ఉన్నాయి.
నాలుగు పళ్ళు. ఎంత చెప్పారు?
లక్ష అరవై వేలు చెప్పారు.
లక్ష అరవై వేలు. మీరు ఎంత కుదుర్చుకున్నారంటే?
లక్ష నలభై వేల ఐదు వందలు.
లక్ష నలభై వేల ఐదు వందలు. ఓకే, మంచిగా ఉన్నాయి ఇవి అన్నీ కూడా.
మంచిది.
Okay right. దూడలు దాంతోపాటు మరొక జత కూడా ఇక్కడ ఉన్నది. ఈ జత కూడా ఎంత చెప్పారు చెప్దాం. ఈ జత కూడా పళ్ళ వరుస రెండు పళ్ళతో ఉన్నాయని. ఇవేం చెప్పినారు bye?
ఒకటి అరవై చెప్పాను.
One lakh sixty thousand ఉందో అరవై త్రీ ఒక లక్ష అరవై వేలు. పళ్ళు
పళ్ళు రెండు పళ్ళు.
రెండు పళ్ళు. నెంబర్ రేపు six three zero one seven zero two three five three.
Six three
ఆరాం ఆరాం ఒక్క నిమిషం, దీన్ని రౌండ్ కొడదాం. వాయమ్మ, రెండు పళ్ళు నాలుగు పళ్ళు వరుస దూడలు ఎంత ధర ఉన్నాయి మీరు ఇంకా తీసుకున్న వాళ్ళని ఇచ్చిన వాళ్ళని ఇంకా మీరు కనుక్కున్నారు కదా. ఇది విషయము. మార్కెట్లో ధరలు కూడా ఏ విధంగా ఉన్నాయని మీకు అర్థమవుతుంది. ఏ రాజాని ఎట్టున్నాయి ఇవి?
బాగుండవప్పా.
బాగున్నాయా? ఎంత చెప్పారంట?
ఏం రేటు కనుక్కున్నా. నువ్వు అది కట్ చెయ్యి.
ఊరిని అవా ఎంత?
వాడే పెట్టాడు నాకు అట్లా.
రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఏడో తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లోనండి. ప్రతి శుక్రవారం జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లో మరి ధరలు చూశారు కదా ఏ విధంగా ఉన్నాయనేది.